హలో అండి, మనం టెట్ ఎగ్జామ్లో భాగంగా గత వీడియోలో 20 క్వశ్చన్స్ అనేవి చూసాము. ఈరోజు మిగిలిన 10 క్వశ్చన్స్ ఈరోజు మనం చూద్దాము. ఒక గృహము నిర్మించడానికి కలప అవసరమైనప్పుడు దాని దృఢత్వం కోసం పరీక్షించవలసిన కణజాలం ఏది? హరిత మృదు కణజాలము, దారు కణజాలము, దృఢ కణజాలము, స్థూల కోణ కణజాలము అని ఇచ్చారు. మనం ఇక్కడ క్వశ్చన్ని 10 10 సార్లుగా చదవమన్నాము, కానీ ఇక్కడ దృఢత్వం ఉందని చెప్పేసి దృఢ కణజాలము అని ఆన్సర్ చేయకండి. ఏ కణజాలాన్ని ఉపయోగిస్తే మన ఇంటి నిర్మాణానికి అవసరమైన కలప స్ట్రాంగ్గా ఉంటుంది అనేది మనకి బాటనీలో ఉన్న లెసన్స్లో దారు కణజాలము, హరిత మృదు కణజాలము, స్థూల కణజాలము, దృఢ కణజాలము అనేది బాటనీకి సంబంధించిందండి. దాన్ని చదువుకుంటే అర్థమవుతుంది. ఆన్సర్ అనేది దారు కణజాలము. అండ్ సూక్ష్మ జీవ రహిత పోషక వర్ధన యానకంలోని ఎక్స్ప్లాంట్ని అంతర్నివేశనం చేయడానికి దీనిని ఉపయోగిస్తారు అని చెప్పేసి autoclave, bioreactor and laminar airflow గది, ఎలక్ట్రో ఫోర్సెస్ అని ఇచ్చారు. లామినర్ ఎయిర్ ఫ్లో గది అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. జీవరహిత సూక్ష్మజీవరహిత పోషక వర్ధన యానకములో అంటే సూక్ష్మజీవ రహితముగా సూక్ష్మజీవులు అనేవి లేకుండా ఉండే పోషక వర్ధన యానకంలో ఎక్స్ప్లాంట్ని అంతర్నివేశనం మరి ఒక ఎక్స్ప్లాంట్ని తీసుకువచ్చి పెట్టడానికి దీనిని ఉపయోగిస్తారు. లామినర్ ఎయిర్ ఫ్లో గదిని ఉపయోగిస్తారు. దైహిక జన్యు చికిత్స అంటే ఒక అసాధారణ కణాన్ని ఇన్వివో పద్ధతిలో సాధారణ కణంతో ప్రతిస్థాపన చేయటము, వ్యాధి చికిత్సలో భాగంగా ఒక జన్యువును బీజ కణంలోకి ప్రవేశపెట్టడము, వ్యాధి చికిత్స కోసం ఒక జన్యువును దైహిక కణంలోనికి ప్రవేశపెట్టడము, ఒక బీజ కణంలోని అసాధారణ జన్యువును ఇన్వివో పద్ధతిలో సరిచేయడము అని ఇచ్చారండి. నేను జనరల్గా చెప్తున్నానండి, మీ ఎగ్జామ్లో మీరు నేను చెప్పింది చేయమని నేను చెప్పట్లేదు. నా ఓన్ ఐడియాని నేను చెప్తున్నాను. క్వశ్చన్ చదవండి, మనకు ఆన్సర్ తెలియనప్పుడు ఆ క్వశ్చన్లో ఉన్న వర్డ్స్కి ఇక్కడ ఉన్న మొత్తం సెంటెన్స్కి ఏమన్నా సంబంధం ఉందా అనేది చూడండి. క్వశ్చన్ అనేది మనం తెలుగు మీడియం అనుకోండి, దైహిక జన్యు చికిత్స అన్నారు, ఓకే మనం అదే చూద్దాము. లేదు మనకి క్వశ్చన్కి ఆన్సర్ తెలియలేదు, మన దగ్గర 1 మినిట్ టైంలో కొంచెం మిగులుంది అని అనుకుంటే ఒకసారి ఇంగ్లీష్లో వచ్చిన క్వశ్చన్, ఇంగ్లీష్లో వచ్చిన ఆప్షన్స్ కూడా చూడండి. సేమ్ క్వశ్చన్ మనకి ఇంగ్లీష్లో తెలుగులో వస్తుంది కాబట్టి దేని దగ్గర ఒక దగ్గర అంటే ఇంగ్లీష్ క్వశ్చన్స్లో కానీ తెలుగు క్వశ్చన్లో కానీ మనకు ఆన్సర్ అనేది ఏంటి అని మనం ఐడెంటిఫై చేయడానికి ఒక చిన్న ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మరీ 30 క్వశ్చన్స్కి ఉండదు, 1 or 2 క్వశ్చన్స్కి అది ఉంటుంది. ఇక్కడ దైహిక జన్యు చికిత్స అంటే ఏమిటి అంటే వ్యాధి చికిత్స కోసం ఒక జన్యువును దైహిక కణంలోనికి ప్రవేశపెట్టడం. అక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? దైహిక జన్యు చికిత్స అన్నాడు. ఇక్కడ దేంట్లోకి ప్రవేశపెడుతున్నాడు? దైహిక కణంలోకి ప్రవేశపెడుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి 3, దైహిక కణంలోనికి జన్యువును ప్రవేశపెట్టడము.
అధికముగా మద్యమును సేవించిన ఒక త్రాగుబోతు నడిచినప్పుడు తూలుతున్నాడు. దీనికి కారణం అతని శరీరంలోని ఈ భాగం సరిగా పనిచేయకపోవటమే. ఏమి పని చేయక అతను అలా తూలుతూ నడుస్తున్నాడు అని అంటే పెద్ద మెదడు, ద్వారగోర్ధము, మస్తిష్కము, అనుమస్తిష్కము అని ఇచ్చాడు. అనుమస్తిష్కమే కదండి ఇది. అనుమస్తిష్కం అనేది సరిగ్గా వర్క్ చేయకపోతే అసలు మనం మాట్లాడలేము, ఆలోచించలేము, ఏమీ చేయలేము. సో ఆన్సర్ వచ్చేసి అనుమస్తిష్కము. అండ్ ఈ క్రింది వానిలో కార్ల్ పియర్సన్ విజ్ఞాన శాస్త్ర నిర్వచనమును గుర్తించండి. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే రాశి. విజ్ఞాన శాస్త్రం అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం నుండి పదార్థమే, కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వ చరిత్ర, అందలి జీవ ప్రపంచము కూడా. ఇక్కడ క్వశ్చన్లో ఇచ్చిన ఆప్షన్ చాలా క్లియర్గా ఇచ్చాడండి, అసలు మనం వేరే ఆప్షన్ కూడా చూడక్కర్లేదు. విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం అంటే ఈ భూప్రపంచం మొత్తము ముడిపడి ఉన్న పదార్థమే విజ్ఞాన శాస్త్ర అన్వేషణ. అంటే భూప్రపంచం మొత్తము ఈ యొక్క అన్వేషణకు ఉపయోగపడుతుంది. కేవలం విశ్వం అంటే ప్రస్తుతం ఉన్న ఈ విశ్వం మాత్రమే కాకుండా దాని యొక్క పూర్వ చరిత్ర అంటే తరతరాలుగా మన పూర్వీకుల దగ్గర నుంచి వచ్చిన చరిత్రను, అలాగే ప్రస్తుతం జరుగుతున్నది, భవిష్యత్తులో జరగబోయేది ప్రతిదీ కూడా విజ్ఞాన శాస్త్ర అన్వేషణలో ఒక భాగంగా ఉంటుంది అని కార్ల్ పియర్సన్ విజ్ఞాన శాస్త్ర నిర్వచనమును ఈ విధంగా ఇచ్చారండి. దీనికి మిగిలిన ఆప్షన్స్ కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే క్లియర్ కట్గా ఆన్సర్ అనేది విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక విశ్వము ముడి పదార్థమే, కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వ చరిత్ర అందలి జీవ ప్రపంచము కూడా అనేది ఆన్సర్ అండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిని పరిశీలించండి. ఘర్షణ బలం రకాలను ఉదాహరణలతో వివరించటము, స్థైతిక ఘర్షణలు ఉండే సందర్భాలకు ఉదాహరణలు ఇవ్వడము, ఈ అభ్యసన సూచికలు ఈ క్రింది వానిలో ఏ విధముగా ఉన్నాయి అని ఇచ్చారండి. విషయ అవగాహన, ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టులు, జీవ వైవిధ్యం పట్ల సున్నితత్వం అనేసి ఇచ్చారు. ఘర్షణ బలం కారకాలు ఉదాహరణలతో వివరించటము, స్థైతిక ఘర్షణలో ఉండే సందర్భాలకు ఉదాహరణలు ఇవ్వటము. మొత్తం ఇక్కడ మనకి ఏంటి అనేది చెప్తున్నారు అంతే, మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఏమీ చూపించలేదు. లేదు అంటే వేరే వ్యక్తుల ద్వారా కానీ లేకపోతే ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చి మనల్ని చేయమని చెప్పలేదు. అండ్ మనల్ని టూర్స్కి లేదంటే ఏదో ఒక ల్యాబ్స్కి కానీ తీసుకెళ్ళి మనకేం చూపించలేదు, జస్ట్ విషయాన్ని ఏంటని చెప్పారు. ఆన్సర్ వచ్చేసి విషయ అవగాహన. ఈ క్రింది వానిలో నిర్మాణాత్మక ఉపగమయం యొక్క ప్రయోజనాలను గుర్తించము. ఈ క్రింది వానిలో నిర్మాణాత్మక ఉపగమయం యొక్క ప్రయోజనాలను గుర్తించమని విద్యార్థులు వాటంతట వారే జ్ఞాన నిర్మాణంను చేసుకుంటారు. అధిక శ్రేణి ఆలోచనలను ప్రోత్సహిస్తుంది. అభ్యసన వాతావరణం నియంతృత్వముగా ఉంటుంది. సరైన సమాధానాన్ని గుర్తించండి అని చెప్పేసి మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు. ఏ మరియు బి సరి అయినవి, ఏబి సరి అయినవి, ఏ మరియు సి సరి అయినవి, ఏబి మరియు సి సరి అయినవి అని ఇచ్చాడు. దీనికి ఆన్సర్ మాత్రము అండి విద్యార్థులు వారంతట వారే జ్ఞాన నిర్మాణం చేసుకుంటారు, అధిక శ్రేణి ఆలోచనలను ప్రోత్సహిస్తుంది అని. ఈ రెండు మాత్రమే కరెక్ట్ అండి. అండ్ ఎయిత్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో పాఠ్యపుస్తకం యొక్క ఉపయోగము విద్యార్థి మరియు ఉపాధ్యాయునికి ఉపయుక్తంగా ఉంటుంది, స్వయం బోధనోపకరణంగా ఉంటుంది, సమాజ నిర్మాణానికి దోహదకారిగా ఉంటుంది, పరిశోధనాంశాలను ఉపకరిస్తుంది, బోధనా పద్ధతులకు ఆధారముగా ఉంటుంది, పాఠ్యాంశ పరిధిని నిర్ణయిస్తుంది, విస్తారమైన విషయాలని తార్కికంగా ప్రవేశపెట్టబడును అని చెప్పేసి ఇచ్చి సరి అయిన ఖచ్చితత్వ వార్తలను అందిస్తుంది అని చెప్పేసి ఇచ్చాడండి. ఈ ఇచ్చిన వాటిలో ఏది కరెక్ట్ అని చెప్పేసి అడుగుతున్నారు. ABCDEFGH, మనకి ఇచ్చింది హెచ్ వరకు, ఏ నుంచి హెచ్ వరకు ఇచ్చారు. Each and every one point అన్నీ కూడా ఇంపార్టెంట్ అండ్ అన్నీ కూడా మెయిన్ పాయింట్స్. సో ఆన్సర్ వచ్చేసి ABCDEFG మరియు హెచ్, టోటల్ ఆన్సర్ మొత్తము కరెక్టే అని చెప్పేసి ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, జీవశాస్త్ర పేటిక వలన కలిగే ప్రయోజనాలలో చేరనిది అనే విషయాన్ని సమర్థవంతముగా బోధించవచ్చు, సమయము శక్తిని పొదుపు చేయవచ్చు, విద్యార్థులలో ఆసక్తి సృజనాత్మకతను పెరుగుతుంది, బోధనాభ్యసనం అర్థవంతంగా ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ సమయము శక్తిని పొదుపు చేయవచ్చు. జీవశాస్త్ర పేటిక వలన కలిగే ప్రయోజనం ఏంటంటే సమయాన్ని శక్తిని పొదుపు చేయుట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ఇచ్చారండి, పరీక్ష కోసం ఎంపిక చేసుకున్న పాఠ్యాంశాలపై ఏ ఏ విద్యా ప్రమాణాలను సాధించాలని నిర్ణయించుకున్నామో ఆ లక్ష్యాలను ఒకదానితో ఒకటి పోల్చుకుని వాటికున్న ప్రాముఖ్యాన్ని బట్టి నిర్ణయించిన గరిష్ట మార్కుల నుండి ఒక్కొక్క విద్యా ప్రమాణానికి ఎన్ని మార్కులు కేటాయించాలో నిర్ణయించే భారత్వ పట్టిక. మొత్తం క్వశ్చన్ అనేది చదవండి. పరీక్ష కోసం ఎంపిక చేసుకున్న పాఠ్యాంశం ఒక లెసన్ తీసుకున్నారు, ఏ విద్యా ప్రమాణాలను సాధించాలి, ఆ ఇచ్చిన లెసన్కి మనకి విద్యా ప్రమాణాలు ఉంటాయి కదండి, ఆ విద్యా ప్రమాణాల్లో ఏ ఏ ప్రమాణాలను సాధించాలని నిర్ణయించుకున్నాము అంటే ఆ లెసన్కి అన్ని సూట్ అవుతున్నాయా లేదా కొన్ని విద్యా ప్రమాణాలు మాత్రమే ఆ లెసన్కి సూట్ అవుతున్నాయి అని తెలుసుకొని ఇవి సూట్ అవుతున్నాయి అనుకున్న విద్యా ప్రమాణాల యొక్క లక్ష్యాలను ఒకదానితో ఒకటి పోల్చుకొని వాటికి ఉన్న ఇంపార్టెన్స్ని, అలా విద్యా ప్రమాణాలు వాటి యొక్క లక్ష్యాలు, ప్రతి ప్రమాణానికి దాని లక్ష్యం ఏంటో రాస్తాం మనం. ఆ లక్ష్యాలు అన్నీ ఒకదానికొకటి సరిపోతున్నాయా లేదో చూసుకొని వాటి యొక్క ఇంపార్టెన్స్ని బట్టి ఏది ముఖ్యమైనది ఏది ముఖ్యమైనది కాదు అని తెలుసుకొని గరిష్ట మార్కుల నుండి ఒక్కొక్క విద్యా ప్రణాళికకి ఎన్ని మార్కులు అనేవి ఏ విద్యా ప్రణాళికకి ఎన్ని మార్కులు వేయాలి, సారీ ప్రణాళికకు కాదు విద్యా ప్రమాణానికి, మనం తీసుకున్న విద్యా ప్రమాణాలలో ఏ ప్రమాణానికి ఎన్ని మార్కులు వేయాలని నిర్ణయించే భారత్వ పట్టిక అనేసి ఇచ్చారు. ఇక్కడ అభ్యసన లక్ష్యాల భారత్వ పట్టిక, ప్రశ్న రకాల భారత్వ పట్టిక, కఠిన స్థాయి భారత్వ పట్టిక, ఐచ్ఛిక పట్టిక అని ఇచ్చారు. ఐచ్ఛిక పట్టిక కాదండి, కఠినత్వ స్థాయి భారత పట్టిక అనే భారత్వ పట్టిక అనేది కూడా కాదు, ఎందుకంటే ఇది కఠినము, సులువు, ఈజీ, సున్నితం అనే దాంతో లేదు. ఇచ్చిన క్వశ్చన్స్కి ఇచ్చిన పాఠంలో ఉన్న పాఠం యొక్క పాఠంలో ఉన్న విద్యా ప్రమాణాలను ఏ రకంగా మనం తీస్తాము అనేది. ప్రశ్న రకాలు అనేది ఇచ్చిన దాంట్లో క్వశ్చన్ దానికి ఆన్సర్ అనేది కూడా లేదు. మనం పాఠము, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటము, దాని విద్యా ప్రమాణాలు, దాని లక్ష్యాలు. సో అభ్యసన లక్ష్యాల భారత్వ పట్టిక అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఇక్కడికి మెథడాలజీ బయాలజీకి సంబంధించి మరికొన్ని ఒక 10 క్వశ్చన్స్ మనం చూసామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఏ రకమైన వీడియోలు స్టడీకి సంబంధించి, టెట్ ఎగ్జామ్కి, డిఎస్సికి సంబంధించి ఏ రకమైన వీడియో కావాలి అన్నా, పలానా వీడియో తీస్తే యూస్ఫుల్గా ఉంటుంది అని నాకు చెప్పండి. నేను కామెంట్ రూపంలో చెప్పండి, నేను చెప్తాను. అలాగే ఈ వీడియోలో ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నా, లేకపోతే యూస్ఫుల్గా ఉన్నా, వీడియో నచ్చినా, ఎలా ఉంది అనేది ఒక కామెంట్ రూపంలో చేసిన, ఒక లైక్ చేసినా నాకు కొంచెం మరి కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. వీడియో మరీ తీయాలి, పెట్టాలి అనే ఆలోచన వస్తుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. Thank you అండి.